హాయ్ అండి, welcome to Kala Trends. అంతా బాగున్నారా? ఇవాళ అయితే మొన్న షాపింగ్లో తెచ్చాం కదండి శ్రీలక్ష్మి బ్రాండ్, చాలా బాగుంటాయండి సగ్గుబియ్యము. సగ్గుబియ్యం తోటి వరలక్ష్మి, శ్రీ వరలక్ష్మి చాలా బాగుంటాయండి సగ్గుబియ్యం అయితే. సగ్గుబియ్యం తోటి పాయసం చాలా సింపుల్గా చేసుకున్నామండి. దానికి కావాల్సింది ఒకసారి అయితే బ్రాండ్ కూడా వాడండి, తెలుస్తుంది. నేనైతే ఇదివరకు వాడాను, మంచిగా అనిపించిందండి నాకు. మీడియం సైజులో ఉంటాయి సగ్గుబియ్యం కూడా, మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా. ఇగోండి, దానికోసమని నేను ఈ విధంగా ఫస్ట్ నానబెట్టుకున్నానండి. 1 అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను. నానిపోయినాయండి, చూసారా? మనకి ఈ విధంగా నానిపోయినాయంటే త్వరగా అయిపోతుంది అన్నమాట. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు వేసుకున్నానండి ఫుల్గా. మనం రైస్ లాగే ఫస్ట్ ఇప్పుడు ఎసరులాగా పెట్టేసుకున్నామండి. అలాగే చల్ల నీళ్ళల్లో సగ్గుబియ్యము ఉడకబెడితే ఏదో అంటారు కదా, చతికిలు పడిపోతుందని, ఆ విధంగా ఉంటుందన్నమాట. మనకు రైసు ఎసురు తెల్లిన తర్వాత బియ్యం ఎలా వేసుకుంటామో అలాగన్నమాట. నేను ఒక కప్పు ఫుల్గా వేసుకున్నాను కాబట్టి ఇదిగోండి మెజర్మెంట్ కూడా చూపిస్తున్నాను. 5 కప్పుల వరకు వేసుకుంటానండి. లేదు మాకు కొద్ది చిక్కగా ఇష్టపడతామంటే ఒక 4 వేసుకోవచ్చు. మాకు కాస్త పలుచుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే 5 వేసుకుంటున్నా. 2 ఇదిగోండి ఫుల్గా వేసుకుంటున్నా, 3, 4, 5. మనకు సగ్గుబియ్యం నానిపోయింది కాబట్టి ఎక్కువ వాటర్ కూడా పట్టదు. 1కి 5 వేసుకున్నానండి నేను. మాకు అంతొద్దు, కాస్త చిక్కగా ఉందంటే 4 వేసుకోండి. ఏ కప్ అయినా సరే గ్లాస్ అయినా సరే మెజర్మెంట్ చెప్తున్నా, ఈ విధంగా చేసుకోండి. నేనైతే ఆల్రెడీ పాలు అయితే కాంచి పెట్టుకున్నానండి. వేడి పాలు పోయొద్దు, పాలు పాయసము విరిగిపోతుందండి. నేను కాంచి పెట్టేసినాను ముందే. కేసరి అయితే తెరలనిద్దాము, చూద్దామండి. చూడండి బాగా తెరులుతోంది. తెరలినాక వేసుకోవాలండి సగ్గుబియ్యం అనేది, అప్పుడు మనకి చేతికిలో పడదన్నమాట. ఇదిగోండి మన రైస్ లెక్కనే అన్నమాట. ఈ విధంగా వేసుకున్నాము చూడండి. ఇంకా ప్లేట్ అయితే మోయొద్దు. కావాలి అనుకుంటే మనకు పక్కకి అట్లా వారగా అట్లా మూసి పెట్టుకోవాలి, కానీ అంత అవసరం లేదండి. మధ్య మధ్యలో తిప్పుతూ అలా ఉంటాం కదా, ఒక 10 నిమిషాలు 15 నిమిషాల కంటే బాగా ఉడికిపోతాయండి. బాగా ఒక 1 అవర్ వరకు నానింది కదా. హైలోనే పెట్టుకోండి, సిమ్లో పెట్టద్దు. అలాగని పెట్టేసి పక్కకు పోవద్దండి, మళ్ళీ పొంగిపోతుంది. సేమ్యా అండి. నేనైతే కొద్దిగా మాకు అలవాటు కాబట్టి వేసుకుంటున్నా. సగ్గుబియ్యం పాయసంకి వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే కొద్దిగానే వేస్తున్నా. ఇంకా కిస్మిస్ అండి, జీడిపప్పులు కొద్దిగా, యాలకులు ఒక 4-5. ఇవైతే కాస్తంత నెయ్యి, ఎక్కువ కూడా నెయ్యి వేసుకోనండి నేను. ఆ ఫ్లేవర్ ఎగుటు వచ్చేస్తుంది అన్నట్టు పాయసంకి అయితే కొద్దిగానే వేసుకుంటాను. ఇవి వేపుకోవడానికి మాత్రమే సపరేట్గా నెయ్యి వేసుకోను అన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో.
చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో, మన రైస్ లెక్క ఉడుకుతుంది కదా. బాగా ఉడకనియాల, హైలోనే ఉడకనిద్దాము. నేను వంటకు కూడా ఇప్పుడు ఇదే వాడుతున్నాను కదా. చూడండి ఇంత అయిపోసాను అన్నమాట. అప్పుడే కొంచెం చాలు, ఒక 2 స్పూన్లు టీ స్పూన్లు. ఫస్ట్ అయితే సేమ్యా వేసేసుకున్నామండి. కాస్తంత వేగిన తర్వాత ఇందులోనే ఇవి కూడా జీడిపప్పులు కిస్మిస్లు కూడా వేసేసుకున్నామండి. వేగిపోతాయి. వేగిపోయినాయండి. చాలు మాత్రం అయితే ఇలానే పెట్టద్దు, మాడిపోతాయి. ఇంకా స్టీల్ పెనం హీట్ ఎక్కువ ఉంటుంది కదా, పక్కకైతే తీసేసుకున్నాము. ఉడికిపోయిందండి, చూసారా? చూస్తేనే తెలిసిపోతుంది. ఇగో మీకు అంత డౌట్ ఉంటే ఇలా అండి, ఒకసారి కాలుతుంది ఇది బాగా. ఈ విధంగా చూసి బాగా ఉడికిపోయినాయండి. ఇంకా షుగర్ అయితే వేసుకున్నాము. ఇదిగోండి ఈ కప్పుతోటి ఫుల్గా ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకున్నాం కాబట్టి 2 కప్పులు షుగర్ అయితే పడుతుందండి, డబుల్ క్వాంటిటీ అన్నమాట. ఇప్పుడు ఇందులో ఇంకా ఏం వేయలేదు నేను, పాలు అయితే అస్సలు వేయకూడదండి, విరిగిపోతుంది. షుగర్ వేసాం కదా, ఇంకొక కప్పు వేసుకుంటాను. ఒకటి వేసాం కదా, రెండో కప్పు అండి. మీకు అంత తక్కువ ఉంటే నేను కూడా కొంచెం తగ్గిస్తున్నానండి. ఇది మాత్రము చూసి వేసుకున్నాము. ఇది కరగాలండి. కరిగి మనకు పాలు సేమ్యా వేసిన తర్వాత చక్కెర అనేది ఎప్పుడు వేయకూడదు. ఇది కరిగి మనకు తెలియని పాకంలాగా వస్తుంది, కమ్మదనం వస్తుంది అన్నమాట. లాస్ట్లో షుగర్ అనేది వేస్తే ఓన్లీ స్వీట్నెస్ ఉంటుందే కానీ కమ్మదనం తెలియదు. ఇది కూడా బాగా పాకంలాగా కరగాలండి. తర్వాత మనకు సేమ్యా అనేది వేసుకున్నాము. ఇక్కడ నేను యాలకలండి కచ్చా పచ్చాగా దంచేసుకునేస్తాను. నేను ఎప్పుడు పొడి అయితే చేసుకోను అన్నమాట. ఈ విధంగా దంచేసేసుకుంటాను. ఒక 5 యాలకులు వేసుకున్నా. ఇందులో మీకు నచ్చితే సొంటి సోపు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మనకు డైజెషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఒక్కొక్కసారి వేసుకుంటాను, ఒకసారి వేసి చూడండి ఏ టేస్ట్ ఉంటుందో, మంచిగా ఉంటుంది. సొంట సోంపు అని అయితే మీరు డౌట్ పడద్దండి, బాగుంటుంది. మనకు పెద్దవాళ్ళంతా బెల్లం పాయసంకు వేసుకునే వాళ్ళండి. ఈ టైంలోనే మనం షుగర్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని కూడా ఒక్కరో అలా టేస్ట్ చూడొచ్చండి. మనం కూరలు ఉప్పు కారం చూస్తాం కదా, ఆ విధంగా అన్నమాట. తక్కువ అనిపించింది అనుకోండి, సరిపోయిందండి. దీనికి మరీ ఎక్కువ షుగర్ ఉంటే కూడా బాగోదన్నమాట. నేను చూడండి ఈ మాత్రం షుగర్ అయితే మిగలబెట్టేశాను. కొంచెం ఒక గుప్పెడంత షుగర్ అయితే ఒక 2-3 స్పూన్లు అయితే మిగలబెట్టాను, మొత్తం వేసేసాను, సరిపోయింది. ఈ టైంలోనే మనం షుగర్ చూసి తక్కువ ఉంటే కూడా వేసేసుకోవచ్చండి. ఇంకా సేమ్యా కూడా వేసేస్తున్నా. ఇంకా పాలు అయితే వేయలేదండి, గుర్తుపెట్టుకోండి. పాలు వేసి మనకు ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నంత హైలో కూడా పెట్టుకోవద్దు. ఇంకా అన్ని ప్రాసెస్ మనకు చక్కెర కరగడానికే. ఇంకా సేమ్యా కూడా, సేమ్యా ఏముందండి ఒక 5 మినిట్స్లో అలా ఉడికిపోతుంది అనమాట. పాలు అయితే మాత్రము చల్లారిన తర్వాతే పోసుకోండి. చాలామందికి పాలు సేమ్యా విరిగిపోతుంటుందండి, నాకు కూడా ఉంది, చాలామందికి ఏం లేండి, నాకు కూడా 1-2 సార్లు అలా జరిగింది. మధ్యలో ఒక్కసారి ఏమన్నా అడుగంటుతుందేమో చూసుకోండి. హైలో అయితే పెట్టద్దు, ఇంకా సిమ్లో పెట్టి ఇలా చూడండి మొత్తం బాగా ఉడికిపోయింది. షుగర్ కూడా బాగా కరిగిపోయి ఉంటుంది. మనకు షుగర్ అనేది కరిగితే మనకి చెప్పాను కదండి పాకంలాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇంకా సిమ్లోనే ఒక 5 మినిట్స్ అలా ఉడికిద్దాము. సిమ్లోనేనండి, హైలో పెట్టుకోవద్దు. ఇంకా అయిపోయిందండి. పాలు అయితే పోసేసుకున్నాము. చాలా సిమ్లో పెట్టి చాలా చల్లారిన తర్వాత, కాచి చల్లారిన తర్వాత అండి, నేనైతే ఒక గ్లాస్ అంటే పావు లీటర్ ఉంటుందిలేండి. ఇదిగోండి పావు లీటరు ఉంటుంది, పోసేసుకుందాము. సిమ్లో పెట్టే పోసుకోండి. పాలు పోసిన ఒక 5 మినిట్స్కి అంతా ఆపేయాలండి, మళ్ళీ లేకుంటే మీగడ కట్టేయడము అలా కూడా ఉంటుంది. కొందరైతే ఇంకా మనకి మీకు మరీ అంత డౌట్ ఉంటుంది అనుకోండి, పాలు విరిగిపోతాయి ఈ విధంగా అంటే ఇంకా దింపేసి, మనకు ఆల్రెడీ పాలు కాగిపోయి ఉంటాయి కాబట్టి దింపిన తర్వాత పోసుకోండి. నాకైతే ఏం పాలు విరగవు, చల్లారిన తర్వాత పోసుకుంటున్నానండి. నేను ఇదే విధంగా పోసుకుంటాను. ఇప్పుడు నాకు పాలు విరగలేదు, ఫస్ట్ టైం ఎప్పుడో ఇలా 1 by 1 వేసుకుంటే విరిగింది, మళ్ళీ లేదండి. చూడండి మనం పాలు చల్లారిన పాలు పోసుకుంటే విరగదన్నమాట. అలాగని అట్లనే ఒక 10 నిమిషాలు అలా ఉడకబెట్టద్దు, ఒక 5 మినిట్స్ ఒక 2 మినిట్స్ అట్లా ఉడకబెట్టి దింపేయాలండి. అన్నీ కలవడానికి మాత్రమేనండి. చూసారా అన్నీ సరిగా బాగా కరెక్ట్గా సరిపోయిందండి పాయసము. మనం పోసిన వాటర్కి మన సగ్గు బియ్యము షుగరు కూడా చూడండి, మరీ అంత పలుచగా లేదు, అంత గట్టిగా లేదు. చూసారా చల్లారిన తర్వాత కూడా మహా అంటే కొంచెం అంత చిక్కబడుతుంది అంతే అండి, ఎక్కువ చిక్కబడదు. ఎప్పుడైనా కానీ గమనించండి, కొత్త వాళ్ళు చేసేటప్పుడు మన ఎసురు కాంచి పోసుకుంటే పాయసం అనేది మంచిగా ఉంటుందంటండి. నేనైతే ఇంకా స్టవ్ కట్టేస్తున్నానండి. ఇవ్వండి స్టవ్ అయితే కట్టేసిన. ఇందులో మీకు నచ్చితే పచ్చిశనగపప్పు అని, చిన్న కొబ్బరి ముక్కలని అలా కూడా వేసుకోవచ్చు. నేను కూడా అప్పుడప్పుడు వేస్తుంటానండి, ఈసారి అయితే వేయలేదు. ఇంకా పచ్చిశనగపప్పు నానబెట్టలేదండి.
కాబట్టి వేయలేదన్నమాట. నేను కొద్దిగైనా చేస్తుంటానండి, అటు ఇటు కూడా చేస్తూ ఉంటానన్నమాట. మీకు నచ్చితే వేసుకోండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మనం పాయసం తినేటప్పుడు కమ్మగా ఉంటుంది, మధ్య మధ్యలో ముక్కలు తగులుతుంటే. పాయసం అనేది రెడీ అయిపోయిందండి. నేను కొద్దిగా తీసేసి దేవుడి దగ్గర అయితే పెట్టేస్తాను. ఒక్కటండి చిన్న చిట్కా, ఇలా గట్టిగా అయిపోయింది అనుకోండి, బై మిస్టేక్లో 3 కప్పులు అలా వాటర్ పోసి కొద్దిగా ఒక కప్పు అట్లా కాంచి వాటర్ పోసుకోండి. చల్లనీళ్ళు అయితే అస్సలు పోయొద్దు, బాగా మరగనిచ్చి పోసుకుంటే కూడా మనకు మంచిగా ఉంటుందండి, గట్టితనం అనేది ఉండదన్నమాట. బై మిస్టేక్లో అలా అయితే అలా కూడా చేసుకోండి, కాంచి వాటర్ పోసుకోండి, చల్లనీళ్ళు పోయొద్దు. ఇగో చాలా బాగా వచ్చిందండి. ఈ పాయసంకి నెయ్యి కూడా అంత ఎక్కువ పట్టదండి, ఎగుటు వచ్చేస్తుంటుంది. మనకు ఆల్రెడీ పాలు వేసుకున్నాం కదా, ఆ మంచి ఇదే ఆ ఫ్లేవరే సరిపోతుంది అన్నమాట. పాయసం అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్స్లో తెలపండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.